Hello friends, welcome to my channel. Summer హాలిడేస్లో పిల్లల్ని చదివించడం అంటే చాలా కష్టం అండి. అలా అని వదిలేస్తే వచ్చిన చదువు కూడా పోయిద్దా, మర్చిపోతారా అని ఇంకో డౌట్. ఈ హాలిడేస్లో పిల్లల్ని చదవమన్నా వాళ్ళు పెద్దగా చదవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించరు. అలాంటప్పుడు వాళ్ళని ఎలా చదివించాలి, వాళ్ళకి చదువు అంటే ఇంట్రెస్ట్ కలిగేలా ఎలా చేయాలి, నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఫస్ట్ పాయింట్, మన పిల్లవాడు ఏ ఏరియాస్లో కొద్దిగా స్లోగా ఉన్నాడు, లేదంటే ఏవైతే ఎక్కువగా ఇంప్రూవ్ చేయాలో అది మనం ఐడెంటిఫై చేయాలండి. నేనైతే మా ఇద్దరు పిల్లల్ని ఇంగ్లీషు, మ్యాథ్స్ ఈ రెండు సబ్జెక్ట్స్ మీద బాగా వర్కౌట్ చేయాలనుకుంటున్నాను. సో నేను ఈ రెండు సబ్జెక్ట్సే బాగా ఫోకస్ చేస్తాను. సో ఇంగ్లీష్ వచ్చేసరికి నాకు ఏ ఏ ఏరియాస్లో డెవలప్మెంట్ జరగాలి, మ్యాథ్స్కి వచ్చి నాకు ఏ ఏ ఏరియాస్లో డెవలప్మెంట్ జరగాలి అనేది ఫస్ట్ మాట్లాడుకుందాము. ఇద్దరు పిల్లలు ప్రైమరీనే కాబట్టి నేనైతే బేసిక్స్ మీద మెయిన్గా ఫోకస్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంగ్లీష్కి వచ్చేసరికి reading, speaking, vocabulary, writing. Maths maximum only basics, addition, subtraction, multiplication, division అలానా. ఇంగ్లీష్ ఒక సబ్జెక్ట్లా కాకుండా నేటివ్ లాంగ్వేజ్ అంతా ఈజ్ రావాలండి పిల్లల్లో. దానికోసం నేను ఏం చేస్తానంటే ఎక్కడికి వెళ్ళినా, లైక్ షాపింగ్ వేసుకోండి, డీమార్ట్, మాల్, ఎక్కడికి వెళ్ళినా నేనైతే వాళ్ళ కోసం అంటూ ఒక బుక్ పర్చేస్ చేస్తాను. రీసెంట్గా మేము హైదరాబాద్ వెళ్ళామన్నమాట. అప్పుడు కూడా నేను ఈ బుక్స్ అనేవి మా పిల్లల కోసం పర్చేస్ చేశానండి. ఆల్ స్టోరీ బుక్స్ చూస్తున్నారు కదా, మా వాడికి సైన్స్ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి సైంటిస్ట్, పాకెట్ సైంటిస్ట్ అనే ఒక బుక్ తీసుకున్నాను అండ్ టింకిల్. సో ఈ రీడింగ్ వల్ల ఏమైందంటే, ఈ బుక్ అన్ని బుక్స్ తీసుకున్న ఫెయిరీ టేల్స్, ఈ బుక్స్ రీడింగ్ వల్ల ఏమైందంటే వాళ్ళకి వొకాబులరీ, రీడింగ్ స్కిల్స్ అనేది బిల్డప్ అయిద్దండి. రీడింగ్ is a basic అండి. రీడింగ్ వస్తే మ్యాక్సిమం ఆఫ్ ఇంగ్లీష్ వచ్చేసినట్టే. వాళ్ళకి చిన్న చిన్న వర్డ్స్, ఇప్పుడు సెంటెన్స్ మొత్తం చదవలేకపోయినా ఓకే, బట్ వర్డ్స్ అయితే వాళ్ళకి ఐడెంటిఫై చేయడం, చదవడం అనేది రావాలి. వాళ్ళలో ఇంట్రెస్ట్ పెంచడానికి అకాడమిక్ బుక్స్ కాకుండా ఇలా different type of books, story books కానీ, వాళ్ళకి టేల్స్ ఉంటాయి, లైక్ టింకిల్ ఉన్నాయి, ఆర్చీస్ ఉన్నాయి, సుపంది ఉంది. సో ఇలాగ సిరీస్ అన్న తీసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న స్టోరీ బుక్స్ తీసుకోవచ్చు. అమ్మాయిలకి ఫెయిరీస్ ఇష్టం ఉంటే ఫెయిరీ టేల్ స్టోరీస్, వాళ్ళకి ఏది ఇష్టం ఉంటే ఆ బుక్ మనం ఇచ్చి వాళ్ళకి రీడింగ్ అనేది జరిపిస్తే రీడింగ్ అనేది చాలా హెల్ప్ఫుల్ అయ్యిద్దండి. రీడింగ్ వల్ల వొకాబులరీ కూడా వాళ్ళకి బిల్డప్ అయ్యిద్ది. నెక్స్ట్ వచ్చేసి రైటింగ్. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి అకాడమిక్స్ కొద్దిగా దూరం పెడితేనే బెస్ట్ అండి పిల్లలకి. ఎందుకంటే అకాడమిక్ బుక్స్ ఇచ్చి అవి చదివించి అవే రాయించి అవే గుర్తుండేలా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా మనం చేయొచ్చు. సో రైటింగ్ వచ్చేసరికి నేనేం చేస్తానంటే, నార్మల్గా మనం ప్లేసెస్ విజిట్ చేస్తాం కదా, ప్లేసెస్ కానీ ఈవినింగ్ పూట ఆడుకోవడం కానీ, లేకపోతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ వెంటనే రాగానే వాళ్ళకైతే వాళ్ళ ఎక్స్పీరియన్స్ రాయమని చెప్తాను. ఒక ten lines. So first one లైన్తో start అయ్యి next two lines, five lines, వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళ ఫీలింగ్స్ని పేపర్ మీద రాస్తారో అది చాలా ఇంపార్టెంట్. అందులో మిస్టేక్స్ వచ్చినా ఓకే, బట్ వాళ్ళు రాయగలగాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. మ్యాథ్స్ సబ్జెక్ట్ వచ్చేసరికి నేను ఇన్డెప్త్గా కాకుండా ఓన్లీ బేసిక్స్ అయితే బ్రషప్ చేయాలనుకుంటున్నానండి. సో డైలీ ఒక ten addition, ten subtraction, ten multiplication, ten division sums ready చేసి ఇస్తాను. దానివల్ల ఏమైందంటే వాళ్ళకి కొద్దిగా స్పీడ్నెస్ అనేది పెరిగిద్ది. అండ్ డైలీ చేస్తున్నారు కాబట్టి ఆ సమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫాస్ట్గా వచ్చేస్తాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా చెప్పండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని. Thank you for watching.